నమస్తే మాస్టర్.
నమస్తే సార్.
మరి మన Nature Meditation Channel NMC ఛానల్ని స్వాగతం పలుకుతుందండి. మన NMC channel చూసే ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలను పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
అందరికీ ఆత్మ ప్రణామములండి. నా పేరు చెన్నారాంబాబు, మాది కానూరు అగ్రహారం.
మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? అసలు ధ్యానం మీకు ఎలా పరిచయం అయింది?
నేను ధ్యానంలో 2011లో వచ్చాను సార్. నా ధ్యాన ప్రయాణం 2011లో 2011 మొదలెట్టి ఇప్పటికి నేను 14వ సంవత్సరం ధ్యానం.
ఓకే. మీ ధ్యానంలోకి రావడానికి కారణం ఏంటి?
నేను అప్పటికే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజన, పూజలు, మాలలో అన్నట్టుగా నేను ఉండేవాడిని. ఏదో తెలియని దుఃఖం ఉండేది ఎన్ని చేసినా.
ఓకే.
కానీ నేను ఎప్పుడైతే ధ్యానానికి వచ్చానో నాకు ఆత్మానందం కలిగింది.
ఓకే.
ఆత్మానందం కలిగి నా ఆత్మానందం, నా ఆనందానికి అంతులు లేవండి.
మీ అంతటి మీరు తెలుసుకున్నారా ధ్యానం గురించి, లేకపోతే ఎవరైనా చెప్పారు?
నేనండి ఒకసారి నేను ఆవుల్ని మేపుతాను. అక్కడికి పాలు పితుకుదామని వెళ్తే అప్పుడు నాకు ఇలాగే తణుకు నుంచి వాసు గారు వాళ్ళ టీము పాంప్లెట్లు ఊర్లో పంచిపెడుతున్నారు. అప్పుడు ప్యాక్ ముక్కలాగా వైట్ పాంప్లెట్ గురువు గారిది ఇచ్చారు. నేను ఆ పాంప్లెట్ కూడా చదవలేదు. అబ్బా ధ్యానం అంటున్నారు, ధ్యానం అంటే ఫిట్గా శరీరం బాగుంటుంది, యోగులు చేస్తారు, ఈశ్వరుడు గట్రా చేస్తారు, బుద్ధుడు చేస్తాడు, అలా ఫిట్గా శరీరం ఉంటుంది, ఇలా కూర్చోచ్చు టైట్గా అని అన్నట్టుగా నేను ధ్యానానికి వచ్చానండి.
ఓకే. మీరు బాగా పొందిన అనుభవం ఏమైనా ఉందా ధ్యానంలోకి వచ్చిన కొత్తలో?
నేను ఎప్పుడైతే ధ్యానానికి వచ్చానో ఒక 15 రోజులు రోజుకో మాస్టర్ వస్తాడు రండి అన్నారు. మేము వెళ్ళి నేను ఫస్ట్ రోజునే నలుగురితో నేను సమూహం ధ్యానం చేశాను. ఎంత ఊరందరూ వచ్చేస్తారు అనుకున్నాను, పలానా గుడికాడ ధ్యానం పెడుతున్నారంటే ఎల్లులోకి అక్కడ నలుగురే ఉన్నారు. అలా ఆ నలుగురిలో నేను ఐదోవాడిని. నేను వెళ్ళాక అప్పుడు ఆ మాస్టర్ ఏదో కొద్దిసేపు 10 నిమిషాలు ధ్యానం మంచి మంచి మాటలు చెప్పి ఒక 5 నిమిషాలు ధ్యానం చేయండి అన్నాడు. ఆ 5 నిమిషాల్లోనూ నేను ధ్యానంలో కూర్చుంటే నాకు మిల్క్ మిల్క్ మంట ఏదో ఒక పురుగులు పాకుతున్నట్టు ఇక్కడి నుంచి ఇలాగా ఇదంతా ఒళ్ళంతా పురుగులు పాకుతున్నట్టు అయింది సార్.
ఇంకేమైనా పొందారా?
అలాగా అప్పుడు ఎప్పుడైతే ఒళ్ళంతా పాకుతున్నట్టు ఉందో ఒకసారి 2 సార్లు దురద వచ్చినట్టు గోకేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఆ తర్వాత మాస్టర్ మీకు ఏమైనా అనుభవాలు వచ్చినాయి అంటే నాకు ఫస్ట్ రోజునే ఇలా జరిగిందంటే నువ్వు మంచి స్థితిలో ఉన్న పూర్వజన్మ పుణ్యకాలం పుణ్యాన్ని బట్టి ఇలాంటివి జరుగుతాయి, తొందరలోనే ధ్యానానికి వెళ్తారన్నాడు. అలాగా రోజు రోజు ధ్యానం, గతంలో అయితే ఎక్కడుంటే అక్కడే ఉండేవాడిని. ఎప్పుడైతే ధ్యానం చేస్తా మొదలెట్టానో నేను వేగంగా పని చేసుకోవడం, ఆహారం తక్కువైపోవడం, నిద్ర తక్కువైపోవడం,
ఓకే. ధ్యానంలో రాకముందు ఏమన్నా నాన్ వెజ్ తినేవారా?
ధ్యానం రాకముందు నేను నాన్ వెజ్ తినేవాడిని సార్.
మరి తెలుసుకుని మానేశారా, లేకపోతే మీ అంతటి మీకు మానేయాలనిపించిందా?
ధ్యానంలోకి వచ్చాక ఫస్ట్ రోజునే ఇలా చెప్పారు, నీ జీవింస మహాపాపం, జీవిని చంపకూడదు, మమాత్మ సర్వభూతాత్మ, అన్ని జీవుల్లో భగవంతుడు ఉన్నాడు అని చెప్పడం జరిగింది. అప్పుడు నేను కూడా భగవద్గీతలో ఇలా ఉందని వినగనగా ఓ ప్రాణం చంపే హక్కు మనకు లేదు, ప్రాణమే భగవంతుడు అని తెలుసుకుని నేను ఆ రోజు నుంచే మానేశాను.
మొత్తం ఎన్నేళ్ళ నుంచి అయింది సార్ ధ్యానంలోకి వచ్చి మీరు? 2019, 11.
2011లో వచ్చాను సార్.
ఓకే. అయితే రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తారు?
నేను రాత్రులు మినిమం 2 గంటలు పడుకుంటాను, మిగతా అంతా ధ్యానంలో ఉంటాను.
అయితే సప్తాహ ధ్యానాలు చేశారు అంటారు, అంటే 7 గంటల ధ్యానం.
అవునండి, అవును.
మరి 7 గంటలు ధ్యానంలో ఉండగా లేనిది మరి మిగతా రోజుల్లో ఎందుకు ధ్యానంలో ఉండలేకపోతున్నారు? అంటే రాత్రి మాత్రమే ధ్యానం చేస్తున్నారు, పగలు ఎందుకు చేయలేకపోతున్నారు? అది నాకు క్వశ్చన్.
పగలంత మాటును ప్రపంచానికి, రాత్రి ఆధ్యాత్మికానికి అని గురువు గారు చెప్పారు. నేను పొగలన్నీ పనులు చేసుకుంటాను, పొగలు పడుకోను, నాకు ఖాళీ ఉండదు.
ఓకే.
రాత్రులు ధ్యానం చేస్తాను.
ఓకే. మీరు ఎంతసేపట్లో శూన్య స్థితికి వెళ్ళగలరు?
నేను ఆల్రెడీ మనం పొగలు మనం ఇతర వ్యక్తులతోనూ పొగలు మనం నడిచే నడవడికను బట్టి ధ్యానం కుదురుతుంది. రాత్రి పొగలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, మంచి మంచి మాటలు, మంచి పుస్తకాలు, అలాగా యోగులతో సావాసం చేస్తే మనం రాత్రులు ఒక 5 నిమిషాల్లో ధ్యానంలోకి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కానీ పొగలో మనం అవి బుర్రలో పెట్టుకుని దెబ్బలాటలు అలాంటివి చేసి రాజకీయాల్లోనూ తిరుగుతూ అవి చేస్తే ఉంటే మనకు తొందరగా ధ్యానంలోకి వెళ్ళడం అయ్యే గ్యాప్ మొత్తం ఉంటాయి.
ఎస్. ఓకే సార్, మరి ఇంట్లో చేసే ధ్యానానికి పిరమిడ్కి వెళ్ళి చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందా?
ఇంట్లో ధ్యానం కంటే పిరమిడ్లో 3 రొట్లు తొందరగా ధ్యానంలోకి వెళ్ళవచ్చు.
ఓకే. ఎందుకంటారు అలాగే ఇంట్లో ఎందుకు కుదరదు? అదే 3 రోజులు.
ఇంట్లోనూ మనం ఎప్పుడు నెగిటివ్ ఆలోచనతోనూ గొడవలతోనూ గోలతోనూ ఉంటాం. అది పిరమిడ్ అనేది 52 డిగ్రీలతో కోణంతో ఉంటుంది కాబట్టి కాస్మిక్ ఎనర్జీని తొందరగా తీసుకుంటుందండి.
మరి అలాగే ఎప్పుడైనా అడవిలో ధ్యానం ప్రయత్నం చేశారా?
ఎన్నో సార్లు చేసామండి, ట్రెక్కింగ్ చేసాం, అరణ్యంలో ధ్యానం చేసాం. అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రకృతి తల్లి లాంటిది, నేను తండ్రి లాంటి వాడు అన్నాడు.
ఓకే. ఎస్.
ప్రకృతి అంటే తల్లి లాంటిది, అందుకు ప్రకృతిలో మనం ధ్యానం చేయాలి.
ఓకే. వర్షంలో ఎప్పుడైనా ధ్యానం చేశారా? అంటే వర్షం పడతా ఉండాలి, మీరు ధ్యానంలో కూర్చుని ఉండాలి.
వర్షంలో ఒక్కసారి కాదండి, నేను రాత్రి కూడా నేను ధ్యానంలో వర్షంలోనే ధ్యానం చేశాను. నేను ఎప్పుడైనా వర్షం వస్తే నాకు ఎంతో ఆనందం వేస్తుంది, అది పైకి వెళ్ళిపోయి వర్షంలో కూర్చుని ధ్యానం చేస్తాను.
ఓకే. అప్పుడు ఏమైనా అనుభవాలు పొందారా? అంటే అనుభూతి కానీ?
వర్షంలో ఎప్పుడైతే మనం నేచర్తో కనెక్ట్ అయ్యామో మనతో మనం ఉంటాం. మనం ఇతరులు 10 మంది కావాలనుకోం. ఎందుకంటే వర్షంలో ధ్యానం చేసాడంటే అతనితో అతను ఉంటాడు, ఆ ఆనందమే వేరు, తల్లితో ఉన్నదా అన్న ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు వరకు మీరు మీ జర్నీ మొత్తంలో ఇప్పుడు వరకు ఎన్ని శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారు?
ఇప్పుడు మట్టికి నేను మినిమమ్ ఒక 150 శాకాహార ర్యాలీలు పైగానే ఉంటాయి.
ఓకే. ఓకే. మీకు బాగా గుర్తుండిపోయిన శాకాహార ర్యాలీ కానీ, అంటే సంబంధించిన గ్రామం కానీ ఏదైనా ఉందా?
నాకు
మీ జర్నీ మొత్తంలో?
ఆగస్టు 15కి తణుకులో చేశాను. ఒక మినిమం ఒకసారి పెరవల్లో చేసాం, ఒకసారి ఏమో భీమవరం చేసాం. ఒకదాన్ని మించింది ఒకటి ఉంది. మనకి ఆత్మానందం ఉన్నప్పుడు ఎక్కడైనా ఒకలాగే కనపడుద్ది. ఎందుకంటే ఇది గొప్ప అనేది అది ఆత్మజ్ఞానానికి కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్నిట్లోనూ ఆనందం పొందుతాడు.
అవును సార్, ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ప్రాపంచికంలో ఉన్నట్టుగా అడుగుతున్నాను ఈ క్వశ్చన్. మన ఇంట్లో మనం పని చేసుకోవడానికి మనకు కొంచెం బద్ధకం, అంటే ఏదైనా పని చెప్తే తర్వాత చేస్తానులే అని పక్కన పెడతాం. కానీ అన్ని వేల కిలోమీటర్లు శాకాహార ర్యాలీలో నడుపుతున్నాం కదా, అసలు ఆ ఎనర్జీ ఎలా వస్తుంది అంటారు?
ఎప్పుడైతే ఈ శరీరాన్ని నేను కాదు, మా ఈ సంసారం నాది కాదు అని ఎప్పుడైతే ఆత్మజ్ఞానం చేసామో ఇవన్నీ అర్థమవుతాయి. ఓహో, నేను వచ్చినది ఈ పని కోసం, ఈ పని కోసం కాదని అర్థమవుద్ది. అందుకే ఆ పని కోసం మన ఆత్మ మన శరీరాన్ని తీసుకుని భూలోకానికి వస్తుంది.
ఓకే
అప్పుడు ఆత్మ ఎదుగుదల కోసం ఎప్పుడైతే చేసామో ఆ ఆత్మ ఆనందించి ఇది నా పనే అనే తొందరగా ఆ శరీరంలో ఆ ఆత్మ ఎప్పుడు ఎదరికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది.
Okay, excellent, excellent. Sir, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, యువతరం ఉంది, వాళ్ళు ధ్యానులుగా రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ చూసే ప్రేక్షకులు చెప్పండి సార్.
ఎప్పుడైనా సరే మనం ఇప్పుడు ఇది చిన్న వయసు, ఇప్పుడు చదువుకోవాలి, లేకపోతే ఇది నడు వయసు పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, లేదా ఇప్పుడేంటి మంచి సంపాదన సంపాదించుకోవాలి. ఎప్పుడో కాటికి కాళ్ళు చాపుకున్నప్పుడు కాదు ధ్యానం అంటే. సుభద్ర శేఖరం ఆలస్యం అమృతం విషణం. ఎప్పుడైతే మనకు ధ్యానం అని తెలిసిందో ఆత్మధ్యానం అప్పుడు పట్టుకోవాలి ఇది. ఎందుకంటే ఎన్నో జన్మలో మనం ఇలాగే పిల్లల్ని కన్నాము, పేరు మీద పిల్లల్ని కన్నాం, బిల్డింగ్లు కట్టాం, పొలాలు సంపాదించాం, ఫ్యాక్టరీలు సంపాదించాం, అవన్నీ వదిలేసి వచ్చాం. బహునాం జన్మనాంతే జ్ఞానవాన్ మాం ప్రవర్తంతే వాసుదేవ సర్వమిదం సమతాత్మ సుదుర్లభం అంటున్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. అందుకు ఎన్నో జన్మలు మనకు అయిపోయినాయి, కానీ లాస్ట్ జన్మల్లోనూ మనం ధ్యానానికి వస్తామని పరమాత్మ చెప్తున్నాడు. అందుకు ఈ మనకి చాలా జన్మలు నాకు అయిపోయినాయి అని నేను అమ్మా నాన్నే ఎల్ఐసి కంపెనీలని కాదు నమ్ముతూ పరమాత్మను నమ్మాను. అందుకే ధ్యానం గొప్పదే, నాకు ఎన్నో జన్మలు అయిపోయినాయి, అందుకే లాస్ట్ జన్మల్లో ధ్యానానికి వస్తానన్నాడు కాబట్టి నాకు ఎన్నో జన్మలు అయిపోయినాయి. నేను ధ్యానానికి వచ్చానంటే నేనే కాదు ఇతరులు ఎవరు ధ్యానానికి వచ్చినా వాళ్ళకి చాలా జన్మలు అయిపోయినాయి. ఏం చేసినా దుఃఖం తీరకపోతే ధ్యానానికి వస్తే వాళ్ళకి ఆత్మానందం దొరుకుతుంది అన్నాడు. మాకు ఇప్పుడు ఆత్మానందంలో ఉన్నాను సార్.
సార్, మిమ్మల్ని అడిగే ఆఖరి ప్రశ్న ఏంటంటే, మీ ఫ్యామిలీలో అందరూ ధ్యానులు అయ్యారా?
మా ఫ్యామిలీలో అంటే మా అమ్మ నాన్న, మా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కాకుండా నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు, మా ఫ్యామిలీ, మా భార్య, నేను, మా ఇద్దరు పిల్లలు, మేమంతా శాకాహారులు. మా ఫ్యామిలీ అంతా, మా కుటుంబం శాకాహారులు.
శాకాహారులు. ధ్యానులుగా
జానులు అండి, అందరు కూడా జానులే.
అందరూ కూడా ధ్యానం.
మా ఫ్యామిలీ అంతా జాను.
Excellent sir, excellent. మీ యొక్క జర్నీని నేను నా సైడ్ నుంచి అప్రిషియేట్ చేస్తున్నాను సార్. మరి అలాగే మీ విలువైన సమయాన్ని నా ఛానల్ వారికి కేటాయించి ఇంత మంచి అనుభవాలు పంచినందుకు మా NMC channel తరఫు నుంచి ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు సార్. ఓకే అండి.